నిన్న that is November 2 నాడు సాయంత్రం వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఈ రెండు బైక్లు ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తున్నట్టుగా ఉన్నప్పుడు మన team led by CI Makthal along with SHO Krishna ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అట్లా వాళ్ళని పట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులన్నీ రెగ్యులర్గా చెకింగ్ చేసినప్పుడు అక్కడ 5 కేజీ గాంజాయి ప్యాకెట్లు దొరికినాయి. ఇమీడియట్గా వాళ్ళని అక్కడే ఎగ్జామినేషన్ చేస్తూ అలాగే వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు వ్యక్తులు కూడా ఈ గాంజా తీసుకొస్తున్నారు. వాళ్ళతో మనం తీసుకున్నాము. ఇంకొక రౌండ్ వెళ్ళి తీసుకెళ్ళాలా అని చెప్పినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మీదే మళ్ళీ ఒకసారి మా టీము నియర్ బై రైల్వే స్టేషన్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఇంకొక నలుగురు వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు యాదగిరి అలాగే సోలాపూర్, మహారాష్ట్ర నుంచి సోలాపూర్ ఊరికి చెందిన వాళ్ళు. సో వాళ్ళని కూడా అదుపులో తీసుకొని చెకింగ్ చేయగా టోటల్ మనకు 12.4 కేజీ గాంజా దొరికింది. వీళ్ళందరూ కూడా ఒక మూటలాగా ఏర్పడి సోలాపూర్ నుంచి యాదగిరి, యాదగిరి నుంచి అలాగే నారాయణపేట, ఇట్లా గత 2 సంవత్సరం నుంచి వివిధ ఏరియాలో వీళ్ళు ఈ గాంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్టు తెలిసింది. వాళ్ళకి సహాయంగా చాలామంది ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు వివిధ ప్లేస్లో ఉన్నట్టు తెలిసింది. వాళ్ళ మీద కూడా మనం కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది. టోటల్ మన వాళ్ళకి నోటీసులు ఇవ్వాలా, వాళ్ళకి నోటీసులు ఇచ్చి పంపించేసాం కేసు చేసి. ఓకే, సో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనం వర్కౌట్ చేస్తూ ఫస్ట్ వీళ్ళు ఇక్కడిక్కడ వస్తుందని తెలిసింది. అందుకే అన్ని చోట్ల చెకింగ్ పెట్టాము. చెకింగ్ పెట్టిన దాంట్లో మనకు దొరికారు.
ఒక అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా జరిగింది. Kanigiri Vishal, Umesh resident of Yadgir, Sonia resident of Yadgir. ఈ సోనియా అనేటువంటి ఆమె భర్తతో కలిపి ఇలాంటి ఒక షోలాపూర్ నుంచి తెచ్చి ఈ యాదగిరి నుంచి వివిధ చుట్టూన్న గ్రామానికి అలాగే నారాయణపేట కూడా సాగించడం జరుగుతుంది. Lallan resident of Yadgir, Sameer Syed resident of Yadgir, అలాగే తుకారాం, సమీర్ అండ్ అక్షయ్ వీళ్ళందరూ కూడా resident of Solapur from Maharashtra. So ఈ అంతర్రాష్ట్రీయ గ్యాంగ్ ఇది మన నారాయణపేటలో కూడా గత 2 సంవత్సరాల నుంచి వివిధ ప్లేస్కి సప్లై చేస్తున్నారు. సో ఈ ముఠాని అరెస్ట్ చేసిన మన సిఐ మక్తల్, అలాగే రామ్లాల్, అలాగే SM Naveed, SI Krishna and మన task force SI Purushottam and Gopya Nayak HC of task force, Raghavendra Goud constable task force, మీ ఎం రంగస్వామి, అశోక్ కుమార్, వీళ్ళిద్దరు కూడా టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్. అలాగే T Srikanth and N Ling under the supervision of overall supervision of మన డివైఎస్పీ గారు N Lingaiah. So I appreciate them for this great work. అలాగే ఈ నారాయణపేట జిల్లాలో ఎక్కడైనా సరే ఈ గాంజాయి అలాగే ఈ మత్తు పదార్థాలను సేవించి ఇలాంటి దీనికి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ దొరికితే ఇమీడియట్గా డయల్ 100 అయినా చేయవచ్చు. అలాగే 1908 నంబర్ కూడా ఉంది, దాన్ని కూడా వాళ్ళు కాల్ చేసి చేయవచ్చు. ఎంటైర్ తెలంగాణలో కూడా ప్రభుత్వం ఉక్కువాదతో ముందు సాగుతుంది. మా నారాయణపేట జిల్లాలో కూడా ఈ గాంజాయి కన్జంప్షన్ మీదే, అడిక్షన్ మీదే మనం కూడా ఉక్కువాదంతోనే ముందుకెళ్తున్నాం. సో ఎవరినైనా సరే వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. అలాగే అవేర్నెస్ కూడా యూత్.
Audio Jungle.